Welcome to 90TV news. ప్రతిక్షణం ప్రజల పక్షం. కొలిమిగుండ్ల మండల కేంద్రంలోని శివాలయంలో 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కొలిమిగుండ్ల మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే, అలాగే బనగానపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందితే 101 కొబ్బరికాయ కొడతామని శ్రీ లలితా సుందరేశ్వర స్వామికి మొక్కుకున్నారు. కార్యకర్తల యొక్క కోరికలు నెరవేరడంతో నేడు శ్రీ లలితా సుందరేశ్వర స్వామి దేవాలయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు శివాలయంలో 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో గూడూరు నాగేశ్ రెడ్డి, బొట్టు స్వామి, చంద్ర మహేష్, వెంకటరాముడు, రాము, మద్దిలేటి, భూపాల్ తదితరులు పాల్గొన్నారు.
మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వర్తించడమైనది. అందరికీ మా నమస్కారములు. తెలుగుదేశం కార్యకర్తలకు ప్రజలందరికీ.
నా పేరు ఓబులేసు, అక్క పేరు బొట్టుస్వామి, కొలిమిగుండ్ల కార్యకర్తను. బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రి పోస్టు వచ్చేసింది. జై తెలుగుదేశం.
చెప్పు, సందర్భం ఏందో.
నా పేరు చంద్రమోహను, కొలిమిగుండ్ల గ్రామం. జనార్దన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని శ్రీ లక్ష్మీ సుందరేశ్వర స్వామి దేవస్థానంలో మొక్కుబడి మొక్కున్నాము. అలాగే అత్యధిక మెజార్టీతో గెలిచి పొందిన సందర్భంగా ఈరోజు టెంకాయలు కొట్టడం, 101 టెంకాయ కొట్టడం మొక్కుబడి చెల్లించుకున్నాము. అలాగే రాష్ట్ర మంత్రివర్గంగా మంచి ఉన్నత మంత్రి పోస్టులు రావాలని బీసీ జనార్దన్ రెడ్డి గారికి మేమందరం కోరుచున్నాము. జై తెలుగుదేశం, జై బీసీ జనార్దన్ రెడ్డి, జై తెలుగుదేశం.
నా పేరు మహేష్, కొలిమిగుండ్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం. ఈ టెంకాయలు ఇవాళ కార్యక్రమం ఏమనంటే బీసీ జనార్దన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని, చంద్రబాబు నాయుడు అత్యధిక మెజార్టీ గెలవాలని ప్రతిరోజు శివాలయంలో తిరిగి మొక్కునేవాళ్ళము. ఇవాళ 101 టెంకాయ గెలిచినందుకు సందర్భంగా 101 టెంకాయ కొట్టి మా మొక్కుబడి తీర్చుకున్నాము. అలాగే అరుణాచలం కూడా గిరి ప్రదక్షిణ చేస్తానని మొక్కున్నాను. అది కూడా త్వరలో పూర్తి చేస్తాను. ఆ శివయ్య దయ వల్ల మాకు బీసీ జనార్దన్ రెడ్డి గారికి మినిస్టర్ పోస్టు, మంచి మినిస్టర్ పోస్టు దక్కాలని కోరుతున్నాము. ఆ శివయ్య ఆశీస్సులు బీసీ జనార్దన్ రెడ్డి గారి మీద, చంద్రబాబు నాయుడు మీద ఉండి మంచి పరిపాలన జనాలకు అందియాలని మనసారా కోరుతున్నాను. ఓం నమః శివాయ.
జై బీసీ జనార్దన్ రెడ్డి, జై చంద్రబాబు, జై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ.
జై చంద్రబాబు, జై నరేంద్ర మోదీ.
పవన్ కళ్యాణ్ చెప్పారయ్యా.
తెలుగుదేశం కార్యకర్తలంతా ఈ శివాలయం సందర్భంలో ముక్కోడి ముక్కొన్నారు. మా అల్లుడు మహేష్ ఈ 101 టెంకాయ కొడతాం, బీసీ మినిస్టర్ అయితే ఇతాడు అని ఇంకా బాగా బోధలండి. కొంత ఈ గలాటాలు ఇవి లేకుండా చేసి ఇంకా దేవుడు మాకు ఇంకా వరం ఇచ్చే ఈ టౌన్ బాగా చేస్తా అంటే మాకు మళ్ళీ పెంపుదల అవుతాయి. ఇవి సమకూర్చాలని ఈశ్వరుని మళ్ళీ మనస్ఫూర్తి కోరుకుంటా. మళ్ళా మేము ఏం లేకుంటే ఓ 101 టెంకాయ మళ్ళీ కొడతాం తండ్రి నీకు. మాకు అభివృద్ధి చేయాలని మేము ఈ సందర్భంగా మేము తెలపరుచుకుంటా సెలవు తీసుకున్నాం. జై చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై పవన్ కళ్యాణ్,
బీసీ నాయకత్వం
వర్ధిల్లాలి,
బీజేపీ నాయకత్వం,
వర్ధిల్లా బీజేపీ నాయకత్వం.
గట్టిగా మాట్లాడాలా, ఇనపరాలు ఎవరు? గోడ పగిలిపోవాలని నీ మంచి
ఆయన మొక్కుబడిగా బీసీ జనార్దన్ రెడ్డి గారు గెలిస్తే ఇక్కడ 101 టెంకాయ కొడతానని మొక్కుకున్నాడు. అతనికి ఆలస్యం కాకుండా కార్యకర్తలను అందరినీ కలుపుకొని అతను ఇక్కడ కార్యక్రమం మొక్కుబడి చెల్లించాడు. అలాగే చంద్రబాబు గారి మంత్రివర్గంలో బీసీ జనార్దన్ రెడ్డి గారు మంత్రివర్యులుగా కావాలని కోరుకుంటూ ఆ ఈశ్వరుని కోరుకుంటున్నాము. ఎందుకంటే లలితా సుందరేశ్వర దేవాలయంలో చాలా మహిమ ఉంది. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు గారిని జైల్లో పెట్టినప్పుడు ఇక్కడ మేము అనుకున్నాం, ఆయన బెయిల్పై విడుదలైతే 101 టెంకాయ కొడతామని ఆ రోజు మొక్కుకున్నాం. ఆ రోజు కూడా మొక్కుబడి తెచ్చుకున్నాం. ఈ రోజు కూడా అభివృద్ధి చేస్తామన్నాం, మొక్కుబడి తెచ్చుకున్నాం.
నా పేరు మల్లికార్జున, రాజేంద్ర మల్లికార్జున. 5 ఏళ్ళ పన్న నాకు నిద్ర రాలే, బీసీ జనార్దన్ గెలిపియాలని. మొన్న శనివారం నాడు ప్రాణాలు వచ్చినప్పుడు కూడా 3 గంటలకు లేచి అన్న కార్యకర్తలు లేపుకొని ఆ పని నెరవేర్చినాము. కానీ 5 ఏళ్ళ పన్ను నిద్ర రాలే నాకు. బీసీ సార్ని గెలిపియాలని. జై జై బీసీ జనార్దన్.
అందరికీ నమస్కారం. నా పేరు రవి. మా మిత్రుడు మహేష్ బీసీ జనార్దన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తే 101 టెంకాయ కొడతా అని ముక్కుబడి ముక్కుని అన్నాడు. ఆ సందర్భంగా మా మిత్రుడు ఈరోజు ఆ కోరికను నెరవేర్చుకున్నాడు. అలాగే బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఆల్మోస్ట్ మంత్రి మండలిలో మంచి పోస్టు రాబోతుంది. ఆ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి మన తెలుగుదేశం కార్యకర్తలందరూ సిద్ధంగా ఉండాలి. జై బీసీ, జై టీడీపీ, జై తెలుగుదేశం.